నమస్తే అండి, ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? ఆ భగవంతుని దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో మీతో ఎన్నో విషయాలు షేర్ చేసుకోబోతున్నానండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మర్చిపోకుండా ఇప్పుడే ఒక లైక్ చేసేయండి. నా మాటల్లో పడి వీడియోకి లైక్ చేసేవాళ్ళు కూడా లైక్ చేయడం మర్చిపోతున్నారండి. అందుకనే లైక్ చేయమని వీడియో స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో రీసెంట్గా కట్టుకున్న మా కొత్త షాప్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఇంకా మరెన్నో విషయాల్ని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. 2 నెలల క్రితం ముడి అటుకులు పట్టించడానికి అమ్మాళ్ళింటి నుండి ధాన్యపు బస్తాలు తీసుకువెళ్ళాం కదండి. అందులో 2 బస్తాలు మేము రీసెంట్గా బియ్యం పట్టించుకున్నామండి. బియ్యం పట్టించక వచ్చిన తవుడు నూకలు అమ్మ వాళ్ళకి ఇచ్చేసాము. ఇది వరకు అయితే మా దగ్గర నాటుకోళ్ళు ఉండేవి, అవన్నీ వైరస్ వచ్చి చనిపోయాయి. అవి ఉంటే కనుక తవుడు నూకలు మేమే తీసుకునేవాళ్ళం. అవి లేవు కాబట్టి అమ్మ వాళ్ళకి ఇచ్చేసాము. అమ్మ వాళ్ళకి కోళ్ళు ఆవులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు ఉపయోగపడతాయని వాళ్ళకి ఇచ్చేసాము. ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి 10 రోజులకు ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి రావాల్సి వస్తుందండి. అలా రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. చిన్న చెల్లి వాళ్ళ పిల్లలు సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారని చెప్పాను కదండి. వాళ్ళని తిరిగి మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్దామని అమ్మ చిన్న చెల్లి కోసం చింతపండు పచ్చళ్ళు ప్యాక్ చేస్తుంది. జూన్ నెల వచ్చేసింది కాబట్టి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అమ్మ పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ వెళ్దామని అన్నీ రెడీ చేసుకుంటుంది. చిన్న చెల్లి హైదరాబాద్లో ఉంటుందండి. అసలైతే చెల్లి కోసం అమ్మ పిండి వంటలు కూడా చేద్దామనుకుంది, కానీ అదే టైంలో నాన్నకి హెల్త్ బాగోలేదండి. తర్వాత ఎప్పుడైనా వండి కొరియర్ ద్వారా పంపిద్దాంలే అని ఇంట్లో ఉన్నవే ప్యాక్ చేసింది. అమ్మ హైదరాబాద్ వెళ్తే ఇంటి దగ్గర నాన్న ఒకరే ఉండాలి కాబట్టి, పైగా నాన్నకి హెల్త్ కూడా బాగోలేదు కాబట్టి అమ్మ హైదరాబాద్ నుండి తిరిగి వచ్చే వరకు నాన్నని మా ఇంటికి వచ్చేయమని చెప్పాము. అలా నాన్నని మా తమ్ముడిని కూడా తీసుకొని మా ఇంటికి బయలుదేరాము. తమ్ముడు అంటే మా పిన్నిగారు అబ్బాయి అండి. మా పిన్నిగారు అబ్బాయి ఏమో మా ఇంటికి వచ్చాడు. సిరి ఏమో మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంటానంటే మా పిన్ని దగ్గరే వదిలేసాము. అప్పటికి ఇంకా స్కూల్స్ ఓపెన్ చేయలేదండి, అందుకని సిరిని వాళ్ళ చిన్నమ్మమ్మ దగ్గరే వదిలేసాము.
ఇప్పుడు నుంచో వస్తారంటున్నాడు. మీరు 10వ తారీఖు వెళ్తారు కదా, టైర్లు తీసుకొచ్చేస్తాడులే కాకినాడ.
అయ్యో
కాకినాడ కాదు,
పోలే, ఇక్కడ ఉండి ఏమి పని చేద్దా?
ఒక్క రోజుకి ఉంటాడు, ఉండి 2 రోజులు.
పర్లేదు, తీసి చాలా పనున్నా ఇంకా వీళ్ళు మనుషులు ఒక్కరు దొరుకుతలేదు.
ఆనపండు శనివారం వచ్చేయమంటున్నారు.
ఏంటి
జలవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం.
నేను ఈ బండి ఎక్కుతాను. ఎక్కే ఎక్కే.
మరి అక్క
అలా ట్యాబ్ కొనేటమ్మా నీకు జాగ్రత్తగా.
నేను కొనను.
నాని బండి నువ్వు తీయాలని
Bye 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 bye.
కొట్టు కొట్టాలి. ఇదేంటి అది మానాను అక్క సరిపోయిందా నీకు?
అలా అందరం కలిసి మా ఇంటికి వచ్చేసామండి. వచ్చేటప్పుడు హెర్బల్ ఆయిల్కి కావలసిన మందార పువ్వులు, కలబంద, కరివేపాకు అమ్మాళ్ళ ఇంటి నుండి తెచ్చుకున్నాను. కరివేపాకు మా చేలో చాలా ఉంటుందండి. ఈ కరివేపాకు అంతా మా చేలో నుంచి తెచ్చుకున్నదేనండి. మందార పువ్వులు మాత్రం ఊర్లో తెలిసిన వాళ్ళ చెట్ల నుండి కలెక్ట్ చేసుకుంటాను. మందార పువ్వులు అయితే ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే వేస్తానండి. మొగ్గలు మాత్రం మిక్సీ పట్టి వేస్తాను. ఇలా తయారు చేసిన హెర్బల్ ఆయిల్ యూజ్ చేస్తే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందా లేదా, వైట్ హెయిర్ తగ్గుతుందా, జుట్టు పెరుగుతుందా, ఇది వాడచ్చా వాడకూడదా అని చాలామందికి ఎన్నో డౌట్స్ రావచ్చు. ఇందులో వేసే ఉసిరి, అలోవెరా, కరివేపాకు, గోరింటాకు, మందార పువ్వులు జుట్టుకి ఎంత మేలు చేస్తాయో నా మాటల్లో వినే కంటే ఒక్కసారి మీరు నెట్లో సెర్చ్ చేసి చూడండి. వీటి వల్ల జుట్టు ఎంత ఆరోగ్యంగా ఉంటుందో స్వయంగా మీకే తెలుస్తుంది. ప్రీవియస్ వీడియోలో ఒకరు ఈ ఆయిల్ ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే హెయిర్ ఫాల్ తగ్గిందా లేదా, హెయిర్ గ్రోత్ బాగుందా లేదా కొంచెం రివ్యూ చెప్పండి, బాగుంటే నేను కూడా తీసుకుంటానని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. కానీ తనకి ఎవరో రిప్లై ఇవ్వలేదు. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కామెంట్స్ చేయడం ఇష్టం లేకపోవచ్చండి. కొంతమంది వీడియో నచ్చితే లైక్ చేస్తారు కానీ కామెంట్ చేయరు అనమాట. అయితే దీని గురించి నేను చెప్పేది ఏంటంటే, పళ్ళు తోముకునే పేస్ట్లు, ఒళ్ళు తోముకునే సబ్బులు, వంట చేసుకునే కుకింగ్ ఆయిల్స్, ఇలా రోజువారీగా ఇంట్లో వాడే ప్రోడక్ట్స్ అన్నీ ఒకరు చెప్తేనే మనం వాడం కదండి. మన మనసుకి నచ్చి నమ్మకం కలిగితేనే వాడతాం. ఇది కూడా అంతేనండి. మీకు నచ్చి నమ్మకం కలిగితేనే ఆర్డర్ పెట్టుకోండి. నచ్చిన వాళ్ళు నచ్చిందంటారు, నచ్చని వాళ్ళు నచ్చలేదంటారు. ఎక్కువ కాకపోయినా శాంపుల్ కోసం 250 ml అయినా ఆర్డర్ పెట్టుకొని అది వాడి చూసాక మీకు నచ్చితే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి. కానీ ఏదేమైనా అది వాడిన తర్వాత దాని ఫలితం తెలియాలి అంటే వారమో 2 వారాలో నెల వాడితే తెలియకపోవచ్చండి. మినిమం 2-3 నెలలైనా వాడితేనే కానీ రిజల్ట్ అనేది తెలియకపోవచ్చు. ఓకేనండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టేసి ఆ ఆయిల్ని చూసుకుంటూ కొత్తగా కట్టిన షాప్కి సున్నం వేసేసానండి. సున్నం వేయడానికి నాన్న తమ్ముడు కూడా హెల్ప్ చేశారండి. అసలు అయితే నాన్న హెల్త్ అస్సలు బాగాలేదండి. మా ఇంటికి వచ్చిన రోజు ఇక్కడ సున్నం వేసిన రోజే కొంచెం బాగున్నారు. మా ఇంటి దగ్గర నాన్న 5 రోజులు ఉన్నారండి. ఈ 5 రోజుల్లో సున్నం వేసిన రోజు తప్ప మిగిలిన రోజులన్నీ నీరసంతో పడుకునే ఉన్నారు. నాన్నకి ఏ మాత్రం హెల్త్ బాగున్నా అస్సలు బతికించరండి. ఓపుకున్నంతసేపు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఆ రోజు కూడా నేను వద్దని చెప్పినా సరే, ఎన్ని రోజులు ఎలా వదిలేస్తావు, తమ్ముడు నేను ఉన్నాం కదా, సాయం చేస్తాంలే అని ఇద్దరు కొంతసేపు హెల్ప్ చేశారు. ఇంతకీ నాన్నకి ఏమైందంటే కిడ్నీలో ఇన్ఫెక్షన్ అయిందటండి. దానివల్ల నీరసంగా ఉండేవారు. హాస్పిటల్లో చూపించాము, మెడిసిన్స్ అయితే వాడుతున్నారు. ఉన్న 4 రోజులు మంచిగా లిక్విడ్స్ రూపంలో జ్యూసులు ఇస్తూ హెల్తీగా ఫుడ్ పెట్టి చూసుకున్నానండి. కొంచెం కొంచెంగా రికవర్ అయ్యారు. నాన్న సున్నం వేస్తుంటే నేను వేస్తాలే నాన్న అని బ్రష్ తీసుకుంటే అది వదిలేసి ఇదిగోనండి ఇలా ఇంటి ముందు గార్డెన్ వర్క్ స్టార్ట్ చేశారు. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడంతో ఇంటి ముందు క్లీన్ చేయలేదండి. చూడడానికి అసలు బాగాలేదని వద్దని చెప్పినా సరే నాన్న ఇంటి ముందు శుభ్రం చేస్తున్నారు. తమ్ముడు నేను కలిసి షాప్ మొత్తం ఇలా సున్నం వేసేసాము. ప్రీవియస్ వీడియోలో ఈ షాప్ కన్స్ట్రక్షన్ మొత్తం చూపించాను కదండి. ఆ వీడియో చూసిన చాలామంది నేను ఇలా షాప్ కట్టుకోవడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెట్టిన ప్రతి కామెంటు చదివి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నిజంగా మీరు నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటున్నారండి. నా కష్టానికి మీరిచ్చే విలువ వెలకట్టలేనిది. మీరు పెట్టే ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వాలనే ఉంటుంది. కానీ నాకు అసలు ఫ్రీ టైం ఉండట్లేదండి. ప్రతి 10 రోజులకు ఒకసారి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళడం, మళ్ళీ రావడం, ఇంట్లో పని, ప్రోడక్ట్స్ అన్నీ రెడీ చేసుకోవడం, ఈలోగా ఎవరొకరు ఏదో ఒక టైంలో ఏవో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెడుతూనే ఉంటారు. కస్టమర్స్కి సమాధానం చెప్పాలి. కొన్నిసార్లు పార్సిల్స్ 2 రోజుల్లోనే వెళ్ళిపోతాయి. కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే లేట్ అవుతాయి. పార్సిల్ రాలేదని కస్టమర్స్ నుంచి ఫోన్స్ వస్తూ ఉంటాయి. ఇలా కొంచెం గజిబిజిగా ఉంటుందండి. మే నెలలో నేను ఒక చిన్న పొరపాటు చేశానండి. అదేంటంటే డిటీడీసీలో ఒక బ్రాంచ్కి నేను కొన్ని పార్సిల్స్ ఇచ్చాను. వాళ్ళు కస్టమర్స్కి పార్సిల్ చాలా లేటుగా ఇచ్చారండి. ఎంత లేటుగా అంటే నేను వాళ్ళకి పార్సిల్ ఇచ్చిన 3 వారాలకి కూడా వాళ్ళు కస్టమర్స్కి పార్సిల్ అందించలేదు. దీనివల్ల కస్టమర్స్ నుంచి కొంచెం నెగిటివిటీని ఫేస్ చేయాల్సి వచ్చింది. వీళ్ళ సర్వీస్ అస్సలు బాగాలేదండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర మానేసి డిటీడీసీ సర్వీస్లోనే వేరే బ్రాంచ్కి ఇస్తున్నాను. వీళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుందండి. నేను పార్సిల్ ఇచ్చిన నెక్స్ట్ డే రోజే కస్టమర్కి పార్సిల్ రీచ్ అవుతుంది. ఏదైనా చేస్తున్నామంటే అంతా మనం అనుకున్నట్టు, మనం ఊహించుకున్నట్టు అంతా హ్యాపీగా జరిగిపోదు కదండి. ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులోనూ ఆడవాళ్ళం చేసేదైతే ఇంకా ఎక్కువే ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఎందుకంటే మనకున్నంత ఓర్పు సహనం ఇంట్లో అందరికీ ఉండదు కదండి. ఏదైనా ఒక పని జరగాలంటే ఆ పని ఫ్యామిలీతో చేపించుకోవడానికి బ్యాక్గ్రౌండ్లో ఎన్నో ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇలా ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయండి. రిప్లై ఇవ్వట్లేదని దయచేసి ఎవ్వరూ ఏమీ అనుకోవద్దండి. మీకు చాలాసార్లు చెప్పాను, నేను వేస్తున్న నా ప్రతి అడుగు మీ సపోర్ట్తోనే. పర్సనల్గా నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి కూడా నేను ఫోన్ చేసి మాట్లాడట్లేదండి. ప్రతిరోజు అనుకుంటూనే ఉంటాను ప్రశాంతంగా ఉన్నప్పుడు ఫోన్ చేసి మాట్లాడాలని, కానీ అసలు కుదరట్లేదండి. మనకి హెల్ప్ చేసిన వాళ్ళతో మాట్లాడడానికి టైం లేదు అనే పదాన్ని అసలు వాడకూడదు అనుకోండి. కానీ ప్రస్తుతం నేను ఈ ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసి రెండు నెలలే అవుతుంది కాబట్టి నాకు అంతా కొత్తగా ఉండి ఇందులో నేను నేర్చుకోవడానికి తెలుసుకోవడానికి టైం పట్టింది. మనకి తెలిసిందైతే చిటుకులోనే చేసేస్తాం, తెలియని దానికైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేకపోతున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, స్లోగా అలవాటు అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకోవైపు అమ్మని నాన్నని చూసుకోవాలి. అమ్మ వాళ్ళకి ఏదైనా అవసరమైతే మేమే చూసుకోవాలండి. చిన్న చెల్లి పెద్ద చెల్లి ఉన్నారు కానీ వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఇబ్బందిగానే ఉంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళు అమ్మని నాన్నని చూసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అలా అని మేమేమి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేమండి. కాకపోతే అప్పులు చేయకుండా మాకున్నంతలో ఉంటే తింటాము, లేదంటే గంజి తాగైనా ఉంటాం. కానీ లేని వాటి కోసం మాత్రం ఆశపడము. నేను నా ప్రతి వీడియోలోనూ ఇలా చెప్తున్నానని మీకు కోపం రావచ్చు, కానీ మనకున్నంతలో సర్దుకుపోతే జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలియాలంటే ఒకే ఒక్క నెల రోజులు వేస్ట్ ఖర్చులన్నీ మానేసి ఆ నెల ఎంత ఆదా చేసామో ఒక లిస్ట్ రాసుకుంటే నెల నెల ఎంత సంపాదిస్తున్నా మనం ఎందుకు ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళలాగే మిగిలిపోతున్నామో అర్థమవుతుంది. ఉదాహరణకి కొన్ని చెప్తానండి. దిగువ మధ్య తరగతిలో ఉండే మాలాంటి వాళ్ళు కూడా సొంత ఇల్లు కూడా లేకపోయినా పిల్లల్ని డబ్బు పెట్టి చదివేస్తున్నారు. నెల నెల ఇంటి అద్దె కట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. సినిమా పేరేంటో సరిగా ఐడియా లేదు కానండి, ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఒక పాప వాళ్ళ డాడీని అడుగుతుంది, డాడీ ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి తేడా ఏంటని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ డాడీ, ఏం లేదమ్మా, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు అయితే ఇంగ్లీష్లో బూతులు తిడతారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు అయితే తెలుగులో బూతులు తిడతారు, అంతే తేడా అని చాలా ఫన్నీగా చెప్తాడు. ఇక్కడ చదువు అనే ముసుగులో పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతున్నారు. చదువు అనే కాదులేండి, ఇల్లు కట్టుకున్నా, ఓణి ఫంక్షన్ చేసినా, పెళ్లి చేసినా, ఫస్ట్ బర్త్డే అని సెకండ్ బర్త్డే అని ఇలా అనవసరమైన వాటికి అప్పులు చేసి ఇంకా ఇంకా పేదవాళ్ళు అవుతున్నారు.
పెళ్ళికి ఇంటికి అప్పు చేయడం అంటే ఈ రెండు కష్టమే. కానీ ఆ అప్పు 2 సంవత్సరాల్లోనే తీరిపోయేటట్టు కాకుండా వడ్డీలకు చక్కెర వడ్డీలు కూడా కట్టేలా చేసుకుంటున్నారు. ఓకేనండి, నాన్న, తమ్ముడు, నేను ముగ్గురం కలిసి షాప్కి సున్నం అయితే వేసేసామండి. ఆ తర్వాత కబోర్డ్స్కి పేపర్ వేసేసి కబోర్డ్స్లో ప్రోడక్ట్స్ అన్నీ నీట్గా సర్దుకున్నాను. ఇక మిగిలింది షాప్ ముందు ఇంటి ముందు క్లీన్ చేయడం. షాప్ ముందు మట్టికి బదులుగా సిమెంట్ బూడిద వేయించామండి. ఇదైతే వర్షాకాలంలో బురద బురదగా లేకుండా ఉంటుందని సిమెంట్ బూడిద వేయించాము. అసలైతే ఈ పనులన్నీ ఎప్పుడో అయిపోవాలండి. నాన్న లేకపోతే ఈ పని ఇంకా లేటుగా అవునన్నమాట. నాన్న కూడా సేమ్ నాలాగనేనండి. ఏదైనా పని ఉందంటే అది ఎలా అయినా సరే అయిపోవాలి. అలా ఆ రోజు నాన్న దయ వల్ల షాప్ ముందు కూడా క్లీనింగ్ అయిపోయిందండి. షాపు పక్కన ఒక మొక్కను వేస్తే ఫ్యూచర్లో అది షాపు దగ్గర నీడగా ఉంటుందని ఒక మొక్కను వేసామండి. ఎండగా ఉన్నా వర్షం వచ్చినా రోడ్డు మీద నుంచి వచ్చే వెళ్ళే వాళ్ళు చెట్టు నీడనే ఆశ్రయిస్తారు కాబట్టి ఒక మొక్కనైతే నాటము. ఈ మొక్క వల్ల వచ్చి వెళ్ళే వాళ్ళకి మాత్రమే కాకుండా గ్రిల్స్ నుంచి డైరెక్ట్గా ఎండ షాప్ మీద పడకుండా చెట్టు అడ్డంగా ఉంటుంది. దానివల్ల నీడగాను ఉంటుంది, చల్లగాను ఉంటుంది. షాప్ దగ్గరకి వచ్చిన కస్టమర్ కూడా చెట్టు నీడకి రాగానే కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతారు. రోడ్డు పక్కనే కాబట్టి పండ్ల మొక్కనో పూల మొక్కనో వేయట్లేదండి. ఇప్పుడు మేము వేసిన మొక్కని బీపీ చెట్టు అంటారు. బీపీ షుగర్ ఉన్నవాళ్ళు ఈ చెట్టు పళ్ళు తింటే చాలా మంచిదంటారు. ఈ మొక్క చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి, అందుకని ఈ మొక్కను వేసాము. ఆ తర్వాత షాప్ ముందు వేసిన సిమెంట్ బూడిద అంతా సమానంగా ఉండేటట్టు అన్ని వైపులా నీట్గా లెవెల్ చేసేసారు. చిన్న చిన్న పనులే అయినా చెయ్యి చెయ్యి కలిస్తేనే కొన్ని పనులు పూర్తవుతాయండి. లేదంటే ఆ పని ఎన్ని రోజులైనా అలా పెండింగ్లోనే ఉంటుంది. నేను చేయగలిగే పనులైతే ఒకరి కోసం అస్సలు వెయిట్ చేయనండి, నేనే చేసేసుకుంటాను. ఒకవేళ అది నా వల్ల కాదు అనుకున్నప్పుడు మాత్రం ఇలా స్లోగా జరుగుతూ ఉంటాయి. ఫైనల్గా షాప్ ముందు ఇంటి ముందు నీట్గా శుభ్రం చేసేసాము. అదే రోజు మా మేనకోడళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. మా మేనకోడళ్ళకి మా ఇల్లు అమ్మమ్మ ఇల్లు కాబట్టి వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వచ్చి 10 రోజులు ఉన్నారు. మా ఆడపడుచు అయితే రాలేదండి. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి తను టైలరింగ్ క్లాసెస్కి వెళ్తుందని, అందుకని పిల్లల్ని మాత్రమే పంపించింది. ఈ సమ్మర్ హాలిడేస్లో మా ఇంటికి మా చెల్లిగారి పిల్లలు, మా ఆడపడుచు గారి పిల్లలు వచ్చారండి. అలాగే మా పిన్ని గారి అబ్బాయి కూడా వచ్చాడు. సిరి కూడా మా ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళి 10 రోజులు ఉండి వచ్చిందండి. నాని ఏమో వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళొచ్చాడు. ఇక ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్లలు నాకైతే చాలా పనులు హెల్ప్ చేశారండి. అమ్మ చిన్న చెల్లి దగ్గరికి హైదరాబాద్ వెళ్తుందని చెప్పాను కదండి. తను చిన్న చెల్లి గారి పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ వెళ్ళి తిరిగి మళ్ళీ మా ఇంటికి వచ్చేసింది. అమ్మ వచ్చేంత వరకు నాన్న మా ఇంటి దగ్గరే ఉన్నారు. అమ్మ చెల్లి దగ్గరికి 4 రోజులు ఉండి వచ్చిందండి.
అమ్మ వాళ్ళు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చెల్లి దగ్గరికి వెళ్తూ ఉంటారండి. చెల్లి దగ్గరికనే కాదులేండి, పెద్ద చెల్లి దగ్గరికైనా నా దగ్గరికైనా తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే వస్తుంటారు. అమ్మ వాళ్ళకి ఆవులు, కోళ్ళు, ఇంటి దగ్గర కిరాణా షాపు కూడా ఉంది కాబట్టి అస్తమాను ప్రయాణాలు చేయడం కుదరదు. నాన్నకి హెల్త్ బాగాలేదని ఇంకో 2 రోజులు ఉండమంటే అసలు ఉండలేదండి. నాన్నకైనా అమ్మకైనా మా ఇంటి వాతావరణం అసలు ఇష్టం ఉండదండి. అంటే మాకు ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ సౌండ్స్ ఎక్కువగా వస్తుంటాయి, అలాగే దోమలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకే అమ్మ వాళ్ళు మా ఇంటి దగ్గర ఉండడానికి భయపడతారు. వాళ్ళకైతే మాతో పోలిస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకనే నాన్న ఉండడానికి ఇష్టపడలేదు. ఇద్దరు కలిసి ఉదయం టిఫిన్ తినేసి బయలుదేరారు. ప్రశాంతమైన వాతావరణానికి అలవాటు పడిన వాళ్ళు గందరగోళంగా ఉండే వాతావరణంలో ఉండాలంటే అసలు ఉండలేరు. ఓకేనండి, ఫైనల్గా ఇంటి ముందున్న మొక్కల్ని నాన్న నీట్గా కట్ చేసిన తర్వాత ఎలా ఉందో చూసేయండి. అలాగే షాప్లో ప్రోడక్ట్స్ అన్నీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో కూడా చూసేయండి. ఈ షాప్లో నేను చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ ఒకేసారి చేయలేను కాబట్టి ప్రస్తుతానికి ఇలా అయితే సర్దుకున్నానండి. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే నేను తయారు చేసే ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ పరిశుభ్రంగా ఇంట్లోనే తయారు చేస్తానండి. గుమ్మడి వడియాలు, పసుపు, మసాలా కారం, పచ్చికారం, ముడి అటుకులు, ఆర్గానిక్ బెల్లం, కొన్ని రకాల instant dosa premix powder, multigrain atta, అలాగే ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఎండు నత్తళ్ళు కూడా ఉంటాయండి. హెర్బల్ ఆయిల్ అయితే న్యాచురల్ పద్ధతిలో నేనే తయారు చేస్తానండి. అలాగే నా దగ్గర 100% న్యాచురల్ హనీ ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి నమ్మకం కలిగితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను ఎలా శుభ్రం చేసి ప్యాకింగ్ చేస్తానో ప్రాసెసింగ్ వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఈ షాప్ ఇలా కట్టుకోవడం నేనైతే చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు సమ్మర్ కాబట్టి ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఏ చెట్టు కిందో పుట్ట కిందో అన్నట్టు ఎలాగోలాగా రెడీ చేసేసుకొని ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తయారు చేసుకోవడానికి, తయారు చేసినవి స్టోర్ చేసుకోవడానికి ఒక ప్లేస్ అంటూ ఉంటే అవి సేఫ్గా ఉంటాయి. ఇంట్లో అటు ఇటు తిరగడానికి మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, ఈ షాప్ నాకు జీవనాధారం కాబోతుందని. ఈ షాప్ నేను ఎలా మల్టీపర్పస్గా యూస్ చేసుకోబోతున్నానో ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇవన్నీ పార్సిల్స్ చేసే అట్టపెట్టలండి, అవన్నీ ఒక బస్తాలో పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఇంట్లో ఉన్న ఒక చెక్క బీరువాని కూడా షాప్లో పెట్టుకున్నానండి. దాని వెనుక కూడా పార్సిల్స్ ప్యాకింగ్ చేసే అట్టపెట్టెలు పెట్టుకున్నాను. నేను చెప్పే మాటలన్నీ దయచేసి ఎవ్వరూ తప్పుగా అర్థం చేసుకోకుండా, నేను చెప్పేవన్నీ మధ్యతరగతి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి మాత్రమే ఇలా చెప్తున్నానని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనండి, ఇవాల్టి వీడియో ఇంతేనండి.
ఈ వీడియోలో చూపించిన పనులన్నీ చేసేసుకొని 2 వారాలు అవుతుందండి. వారానికి ఒక వీడియోనే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోలో చూపించాల్సి వచ్చింది. హెర్బల్ ఆయిల్ తయారు చేసుకోవడం, ఇంటి ముందు శుభ్రం చేసుకోవడం, షాపుకి సున్నం వేసుకొని ప్రోడక్ట్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకున్న విధానం వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి. నమస్తే.